ఉత్తర అమెరికా తెలుగు సంఘం North Central Team back pack కార్యక్రమంలో భాగంగా మిన్నియాపోలిస్ బెతూన్ ఎలిమెంటరీ స్కూల్ విద్యార్థులకు స్కూల్ బ్యాగులను పంపిణీ చేశారు. దాదాపుగా వంద మంది విద్యార్థులకు నార్త్ సెంట్రల్ టీమ్ ప్రతినిధులు రామ్ వంకిన, ప్రతినిధులు వేదవ్యాస్ అర్వపల్లి, మురళీకృష్ణతో పాటు శ్రీమాన్ యార్లగడ్డ బ్యాగులను అందజేశారు. యుఎస్ లోని కమ్యూనిటీకి తమ వంతుగా సేవలందించాలనే ఉద్దేశ్యంతో తానా అధ్యక్షులు నరేన్ కొడాలి, ఉపాధ్యక్షులు శ్రీనివాస్ లావు నాయకత్వంలో ఈ బ్యాక్ ప్యాక్ కార్యక్రమాన్ని చేపట్టామని ప్రతినిధులు వెల్లడించారు. ఇక ఈ కార్యక్రమాన్ని రామ్ వంకిన స్పాన్సర్స్ చేశారు. కార్యక్రమాన్ని సమన్వయపరిచేందుకు తానా కమ్యూనిటీ సర్వీస్ కోఆర్డినేటర్ సాయి బొల్నేని, కోశాధికారి రాజా కసుకుర్తికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలిపారు. తానా కమ్యూనిటీ చేస్తున్న సేవా కార్యక్రమాలు ఈ సందర్భంగా బెతూన్ ఎలిమెంటరీ స్కూల్ నిర్వాహకులు, టీచర్స్ ప్రశంసించారు. తానా బ్యాక్ ప్యాక్ కింద తమ స్కూల్ను ఎంపిక చేసుకుని విద్యార్థులకు స్కూల్ బ్యాగులు పంపిణీ చేసినందుకు తానా ప్రతినిధులకు ధన్యవాదాలు తెలిపారు.